హాయ్ అన్న, welcome to SSR BULLS CHANNEL. ఆకుల గణపురం గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి ఎడ్ల పందాల విభాగానికి వచ్చేసినటువంటి జత అండి ఇవి. రేపటి విభాగానికి వచ్చేసినటువంటి సీనియర్స్ ఎద్దులు SSR BULLS అండి. సుంకి సురేందర్ రెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారి జత అండి ఇవి. వీర నరసింహ, గాండీవం. ఈ జత వచ్చేసి మహానంది, నల్లచెరువు లాంటి పెద్ద పెద్ద పందాల్లో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత అండి ఇవి. ఈ గిత్త పేరు వచ్చేసి వీర నరసింహ అండి. ఆ గిత్త పేరు వచ్చేసి గాండీవ. ఇంకా రాలేదన్న.
బోరేసి పట్టుకొచ్చినావు.
ప్రతి చోటకి వెళ్ళిన పందానికి ప్రథమ బహుమతిని గెలుచుకున్నటువంటి జత అండి ఇది. లేదు లేదు. హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న.
సురేందర్ రెడ్డి గారి ఏ ఊరైనా?
యా,
లైవ్లో చెబుతారు ఏ ఊరని.
నంద్యాలది, తెలంగాణ,
నంద్యాల. విడిచొప్ప నానా కమాండర్ నాన్న.
కంబైండ్.
రెండింటికి ఒకటే తల్లు బోళ్ళు మొత్తం పెట్టింటే ఆడ కలిసి ఆడొచ్చింది మళ్ళీ.
ఈ గిత్త వచ్చేసి వీర నరసింహ అన్న, గాండీవ
అయితే
గిత్తల పేరు. ఓకే అన్న, thank you.
commander Narasimha Gandhi మాట.